హలో హాయ్ అండి, welcome to my channel Kalyani Sane. So ఇప్పుడైతే నేను నా ఛానల్ మానిటైజేషన్ గురించి మొత్తం వీడియోస్ అండ్ వీడియో అనేది మీకు పోస్ట్ చేస్తున్నాను. ఎక్కడే కానీ ఛానల్ని స్కిప్ చేయకుండా చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సో అసలు నా ఛానల్ అనేది మానిటైజేషన్ అయ్యిందా అవ్వలేదా, నేను చేసిన మిస్టేక్స్ ఏంటి అని మీకు చెప్తాను. అలాంటి మిస్టేక్స్ అన్నీ మీరు చేయకుండా ఉండండి. సో ఫస్ట్ ఛానల్ పెట్టినప్పుడు అయితే నేను ఏమనుకున్నానంటే, జస్ట్ అనుకోకుండా పెట్టాల్సి వచ్చింది. జస్ట్ పిల్లలకి వీడియోస్ మొత్తం పోస్ట్ చేద్దాం అనిపించింది. కానీ ఇలా పోస్ట్ చేస్తే ఏం యూజ్ ఉండదు, సో ఎందుకు టైం వేస్ట్ అని చెప్పేసి నెక్స్ట్ కొంచెం టైం తీసుకొని నేను ఇంట్లో వాళ్ళ పర్మిషన్ అడిగి ఇంకా నేను స్టార్ట్ చేయడం అంటూ జరిగింది. సో నేను కనిపించిన తర్వాత ఒక ఛానల్కి సబ్స్క్రైబర్స్ని తెచ్చుకోవాలంటే అంత ఈజీ కాదు. సో ఫస్ట్ ఫ్యా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేశాను. షేర్ చేసి కొంతమంది చేత సబ్స్క్రైబ్ చేయించుకున్నాను. అది మిస్ట్ అదేం పెద్దగా మైనస్ అయితే అవ్వలేదు నా ఛానల్కి. సో నేను చేసిన మిస్టేక్, మెయిన్ మిస్టేక్ ఏంటంటే మధ్య మధ్యలో పెట్టేసి గ్రీన్ స్క్రీన్ పెట్టేసి, అంటే గ్రీన్ స్క్రీన్ అంటే వేరే వాళ్ళ వీడియోస్ ఉంటే దానిపైన మనం జస్ట్ చిన్న ఫోటో లాగా పెట్టేసి గ్రీన్ స్క్రీన్ అని మనం షార్ట్స్ కింద మ్యూజిక్ సింబల్ కొడితే కింద గ్రీన్ స్క్రీన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. అలా పెట్టి వీడియోస్ చేశాను. సో వాటికి నాకు సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఈవెన్ ఒక టెన్ డేస్లోనే వన్ కే సబ్స్క్రైబర్స్ వచ్చారు. సో అంత ఫాస్ట్గా డెవలప్ అయింది. కానీ ఏంటంటే వ్యూస్ అనేటివి వ్యూస్ కూడా వచ్చాయి, సబ్స్క్రైబర్స్ వచ్చారు, కానీ మన కంటెంట్ అనేది తగ్గిపోయింది. సో వాళ్ళు వచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే మనల్ని చూడకోకుండా జస్ట్ ఇప్పుడు ఏదైనా ఒక ఆడియో ఫంక్షన్ ఉంది, సో అవి వాళ్ళని చూడడానికి ఇష్టపడుతూ వచ్చారు, నన్ను చూడడానికి ఇష్టపడలేదు. సో దానికోసం అని చెప్పేసి మళ్ళీ నేను సో గ్రీన్ స్క్రీన్ పెడితే మానిటైజేషన్ అవుతుందా లేదా అని చెప్పేసి అది కూడా చెక్ చేసుకున్నాను. కానీ గ్రీన్ స్క్రీన్ పెడితే కొంతమందికి మానిటైజేషన్ అవుతుంది. కానీ ఇక్కడ ఏంటంటే ఒక మిస్టేకు, మనం చేసే వీడియోస్కి వ్యూస్ ఎక్కువ ఉండాలి. కానీ గ్రీన్ గ్రీన్ స్క్రీన్ వీడియోస్కి వ్యూస్ కనుక ఎక్కువ ఉంటే కనుక మనం ఛానల్ మానిటైజేషన్ అనేది ఆగిపోతుంది. సో నెక్స్ట్ నేను స్టడీ చేసిన తర్వాత నాకు అర్థమైంది అందుకే. ఎందుకంటే నెక్స్ట్ టైం ఎప్పుడైనా మనం వీడియో మీరు వీడియోస్ పెట్టాలనుకుంటే మీ ఓన్ వీడియో పెట్టండి. అక్కడే గ్రీన్ స్క్రీన్ మనం ప్రెస్ చేసినప్పుడు అప్పుడే కనిపిస్తుంది, యూట్యూబ్ అతను అప్పుడే పంపిస్తాడనమాట. సో మీ ఓన్ కంటెంట్ అనేది పెట్టండి అని. మీకు వీలైతే ఏదైనా కానీ కుకింగ్ బ్లాగ్ కానీ, ఏదైనా బయటికి వెళ్ళినప్పుడు ఫుడ్ వీడియో కానీ, సో ఎక్కడికన్నా టూర్ వెళ్ళినప్పుడు పలానా టూర్కి వెళ్దామని చెప్పేసి అలాంటి వీడియోస్ అయితే పోస్ట్ చేయండి. కానీ దయచేసి గ్రీన్ స్క్రీన్ వీడియో అయితే పెట్టకండి.
సో, నేను ఆ ప్రాబ్లమ్‌ని ఫేస్ చేశాను. సో, ఇప్పటికి నా ఛానల్ మానిటైజేషన్ అయితే అవ్వలేదు. ఎందుకంటే almost two hours, three hours కూడా టైం స్పెండ్ చేశాను. కానీ మానిటైజేషన్ అవ్వలేదంటే ఇదే రీజన్ అనమాట. సో, ఆడియన్స్ నన్ను ఇష్టపడకోకుండా ఆ గ్రీన్ స్క్రీన్‌లో ఎవరినైతే పెడతామో హీరోయిన్ గానీ, హీరోని గానీ వాళ్ళని ఇష్టపడి వాళ్ళ కోసం సబ్స్క్రైబ్ చేసుకున్నారు. కానీ నా కోసం నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు. అది నేను మైనస్ అది నా మెయిన్ మిస్టేక్. ఇంకొకటి ఏంటంటే, మనం ఏంటంటే నైట్ టైం ఏదన్నా ఒక ఇన్‌స్టాలో కానీ ఏదైనా ఒక వీడియో చిక్కితే గనక దాన్ని డౌన్‌లోడ్ చేసుకొని, అంటే ప్రైవేట్‌లో కాకుండా ప పబ్లిక్‌లో పెట్టింటారు. సో, ఆ వీడియోని కామెడీ వీడియో అనమాట. నా లైవ్‌లో చూడండి ఉంటుంది. సో, ఆ కామెడీ ఏదన్నా క్యారెక్టర్ కానీ, ఏదన్నా ఎవరిదైనా హీరోయిన్స్‌ది కానీ, ఎవరిదైనా ఒక వన్ మినిట్ వీడియో ఉంటుంది. సో, ఆ వీడియో అనేది తీసుకొని నేను ఏం చేశానంటే, మనం నైట్ మొత్తం దాన్నే లైవ్ పెట్టే స్క్రీన్ షాట్ పెట్టేశాను. స్క్రీన్ రికార్డింగ్ పెట్టేశాను. అంటే నైట్ ఒక వీడియో వన్ మినిట్ వీడియో అయిపోగానే మళ్ళీ అదే కంటిన్యూగా వచ్చేస్తుంది. అలా వచ్చేసి అలా వన్ మంత్ పెట్టేశాను. అలా వన్ మంత్ పెట్టేసినా కానీ ఏ యూజ్ లేదు. ఎందుకంటే మనము లైవ్ పెట్టినప్పుడు మనం కూర్చొని ఒక టూ అవర్స్ కానీ, త్రీ అవర్స్ కానీ ఫర్ డేకి ఎంత మీకు వీలైతే అంతసేపు స్పెండ్ చేయండి. అంతేకాని ఇలా స్క్రీన్ రికార్డింగ్ అలాంటి వీడియోస్ అయితే పెట్టకండి. ఏంటంటే మనకు మెయిన్‌గా మానిటైజేషన్ అవ్వాలంటే మనకు ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ కావాలి. So, four thousand watch hours కావాలని చెప్పేసి ఇలాంటివన్నీ చేసేసాను. అలాంటివన్నీ చేసేసరికి కనీసం పర్ డేకి వన్ అవర్ కూడా ఇవ్వలేదు నాకు. ఒక గంట కూడా ఇవ్వలేదు. అలా నా ఆల్మోస్ట్ ఒక థౌజండ్ అవర్స్ వచ్చాయి నాకు. ఫస్ట్‌లో నాకు ఫస్ట్‌లో బాగానే channel seventy hours, hundred hours అలా ఇస్తూ ఉన్నాడు. సో, ఈ విధంగా ఇస్తే కనుక వన్ మంత్ కల్లా మానిటైజేషన్ అయిపోతుంది. అప్పుడు నా టార్గెట్ పెట్టుకున్నాను. సో, డిసెంబర్ లోపు నా మానిటైజేషన్ అయిపోతుంది. సో, ఈవెన్ జనవరి ఫస్ట్ కల్లా నేను అమౌంట్ అయితే తీసేసుకుంటాను. ఇది నా ఎందుకంటే మనం ఇంత కష్టపడుతున్నాం కదా అని చెప్పేసి అలా అనుకున్నాను. చాలామంది ఏమన్నారంటే, మనం ఎంత నెట్ యూజ్ చేసాము అని చూస్తాడు యూట్యూబ్ వాడు. అలా నుంచి ఆ విధంగా మనకు పేమెంట్ వస్తుంది అని అనుకున్నాను. సో, ఫస్ట్ నేను కూడా అదే అనుకున్నాను. కానీ మాధురి టెక్ ఛానల్ చూశాను. సో, ఆ ఛానల్లో ఏమైందంటే, మీరు యూట్యూబ్‌లో ఎంతసేపు కష్టపడ్డారా అనేది చూస్తాడు. అప్పుడు మీకు వాచ్ అవర్స్ వస్తాయి అని చెప్పారు. సో, ఇప్పుడు ఈ మధ్య లైవ్‌కే ఎక్కువగా వాచ్ అవర్స్ వస్తున్నాయి. సో, లైవ్‌లో మనం ఎంతసేపు ఆ లైవ్‌కి కూడా ఏ విధంగా వాచ్ అవర్స్ వస్తాయంటే, మనం లైవ్‌లో ఎంతసేపు ఉంటామా, ఎంతసేపు ఉన్నామని కూడా కాదు, మనకి ఎన్ని మెసేజెస్ వస్తున్నాయా వాటిని కౌంట్ చేస్తారంట. సో, ఆ విధంగా మనకి ఆహ్, వాచ్ అవర్స్ ఇస్తాడు. మనం ఒక two hours, three hours, four hours అయినా కూర్చో. నీకు ఒక two likes, five likes, ten likes వస్తే గనక నీకు just one hour, two hours మాత్రమే ఇస్తాడు. అదే ఒక గంట ఖచ్చితంగా కూర్చొని దాంతో నీకు మినిమంలో మినిమం ఒక two hundred, hundred to two hundred likes వస్తే గనక నీకు మినిమం ఒక ట్వంటీ, థర్టీ అవర్స్ వస్తాయి. సో ఏంటంటే మనం లైవ్కి వచ్చినప్పుడు ఎంతమంది మన లైవ్ని వాచ్ చేస్తున్నారా, ఎంతమంది మనల్ని ఫాలో అవుతున్నారా, ఎంతమంది మనకి కామెంట్లు చేస్తున్నారా అది చూస్తారనమాట. సో అందుకోసమే మీరు ఎప్పుడైనా ఛానల్ని స్టార్ట్ చేస్తే ఫస్ట్ ఒకటే గుర్తుపెట్టుకోండి, మిగతా వాళ్ళ వీడియోస్ ఉంటే అవి మాత్రం మన ఛానల్లో పెట్టి గ్రీన్ స్క్రీన్ పెట్టి వీడియోస్ అనేవి చెయ్యకండి. ఇది మెయిన్ మిస్టేక్, నేను చేసిన మిస్టేక్ ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి స్క్రీన్ రికార్డింగ్ అని చెప్పేసి వేరే వాళ్ళ వీడియోస్ తీసుకొని నైట్ మొత్తం లైవ్ పెట్టేశాను. సో ఆ విధంగా ఏమన్నా వాచ్ అవర్స్ వస్తాయా అని. సో వాచ్ అవర్స్ అయితే ఏమీ ఇవ్వలేదు వాడు, ఇంకా ఉండే వాచ్ అవర్సే కట్ చేసి పక్కన పెట్టేశాడు. సో ఆ మిస్టేక్ అయితే చేయకండి. ఇంకొకటి నేను ఫస్ట్ ఫస్ట్ ఇవైతే నేను తెలియ ఇవి కూడా ఈ రెండు తెలియకుండా చేశాను. కానీ ఫస్ట్ ఫస్ట్ ఛానల్ పెట్టినప్పుడు ఏం చేశానంటే నా ఛానల్లో అంటే మామూలుగా మనకి అవి ఉంటాయి కదా వీడియోస్ ఇన్స్టాలో కానీ ఎక్కడన్నా అవి డౌన్లోడ్ చేసుకొని నా ఛానల్లో అప్లోడ్ చేసుకున్నాను. సో అది చేసిన పెద్ద మిస్టేక్ నాది. సో అదే కాకుండా ఒక ఛానల్ పెట్టేటప్పుడు దాని గురించి కొంచెం బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసిన తర్వాత దాన్ని ఎస్టాబ్లిష్ చేయండి. ఎందుకంటే అసలు ఏమీ తెలియకోకుండా జీరో నాలెడ్జ్తో యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను. సో స్టార్ట్ చేసి కొంచెం ఫెయిల్యూర్ అనేది చూశాను. అందుకే ఇలాంటివి జరుగుతాయని చెప్పేసి మనకి ఒక మొబైల్లో టూ ఛానల్స్ పెట్టుకోవచ్చు. ఏంటంటే ఒక మొబైల్కి వచ్చేసి ఒక ఛానల్, ఒక ఈమెయిల్ ఐడి, ఒక మొబైల్లోనే టూ ఈమెయిల్ ఐడీస్ క్రియేట్ చేసుకోండి. టూ ఈమెయిల్ ఐడీస్ క్రియేట్ చేసుకుంటే టూ ఛానల్స్ పెట్టుకోవచ్చు. అందుకోసం అని చెప్పేసి ఈ ఛానల్ మీద ఎలాంటి నమ్మకాలు అయితే లేవు. అయితే మీకు డౌట్ రావచ్చు, అక్క ఎందుకక్క మరి ఛానల్ మీద నమ్మకాలు అనేవి లేకపోతే లైవ్ చేయడము, నెక్స్ట్ అదే పనిగా మళ్ళీ షార్ట్ వీడియోస్ తీయడము, అప్లోడ్ చేయడం ఎందుకనంటే, సో నేనేం చేస్తున్నానంటే మనకి ఛానల్ అనేది ఒక్కోసారి ఏ మిస్టేక్స్ చేయకపోయినా కానీ ఎందుకో మరి ఛానల్ అనేది డెలీట్ అవుతుందంట. నాకు కూడా తెలియదు దాని గురించి. కానీ ఏమో మనం ఇప్పుడు ఒక అమ్మాయి ఉంది, మా ఫ్రెండ్, నేనైతే నేమ్ అయితే మెన్షన్ చేయను. సో తనకి థర్టీ కే సబ్స్క్రైబర్స్ ఉన్నారు. కానీ ఛానల్ ఎందుకో డెలీట్ అయిపోయిందంట, ఛానల్ పోయిందంట. సో అందుకని చెప్పేసి మళ్ళీ ఛానల్ అనేది ఓపెన్ చేసింది. మళ్ళీ ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత నెక్స్ట్ వన్ మంత్ కదా ఒక ట్వంటీ కే సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఎందుకంటే వాళ్ళంతా పాత వాళ్ళనమాట. సో ఈ అమ్మాయికి అడిక్ట్ అయిపోయారు. అందుకే బై హోప్స్ ఉన్నాయి ఏమన్నా వన్ పర్సెంట్ అన్నా మానిటైజేషన్ అవ్వచ్చని. సో వీడియో ఎంతైతే కొంచెమే ఉంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్ చేయండి. అలాగే కొత్తగా వచ్చిన వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.